Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం భక్త రామదాసు కళాక్షేత్రంలో తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ మరియు యునైటెడ్ థియేటర్ సంయుక్త నిర్వహణలో ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చెన్నూరు గ్రామానికి చెందిన డైరెక్టర్, రైటర్, యాక్టింగ్ ట్రైనర్ చిన్న గంతోటి ఆధ్వర్యంలో గత రెండు నెలలుగా ఆరు సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల వారి వరకు నలభై మంది విద్యార్థులు ఉచిత శిక్షణ పొంది మొట్టమొదటి ప్రదర్శనగా శకుని టూ పాయింట్ జీరో అనే అద్భుతమైన నాటకం సినిమాటిక్ లెవెల్లో ప్రదర్శించడం జరిగింది.
నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. అయ్యా, ఎంత పెద్ద తప్పు చేశానే. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. నేను మనిషిని, నేను మనిషిని, మనిషి విలువ తెలుసుకున్న మనిషిని.
ఓకే అండి, అందరూ ఒకసారి కూర్చుంటే ఇక్కడ మీరు చూసింది ఒక నలభై ఐదు రోజుల కష్టాన్ని చూశారు మీరు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే
ముందు జామ్, ముందు అందరూ ఒకసారి లేచి చప్పట్లు కొట్టాలి వాళ్ళ కష్టానికి. ఒకటో తేదీన స్టార్ట్ అయిన వీళ్ళ కష్టం ఈ రోజుతో ముగిసింది కాదు, ఈ రోజుతో ప్రారంభమైంది.
సుధాకర్ అన్న,
మంచినీళ్ళు లేక నడి ఎండల్లో మాడి నటనంటే ప్రాణంగా యాక్టర్గా పేరు రావాలని తప్పించిన వీళ్ళ కష్టానికి ఏం చేద్దాం మనందరం?
ఇక్కడ చాలా మంది చిన్నతో పాటుగా పనిచేసిన ఫ్రెండ్స్ ఉన్నారు, సహకరించిన దాతలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు వచ్చి బుడ్డి బుడ్డి పిల్లలు ఫోటో వచ్చింది చూసారా? ఒకటికైతే వాడి నిక్కర్ ఈడే, ఈడు చూడు చేయాలి, నిక్కరేమో పారైంది ప్యాంటు, కానీ ఖచ్చితంగా చేయాలి. ఇది కవర్ చేయాలి అంటే ఆర్టిస్ట్కి సమయస్ఫూర్తి ఎంత అవసరమో ఈ వయసులోనే వాళ్ళకి తెలిసేలా ట్రైనింగ్ ఇచ్చిన డైరెక్టర్కి వారి టీం. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, కొత్తగా ఒక నిమిషం సార్, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంతమంది అయితే నటనా రంగంలో అనుభవం ఉండి రెండేళ్ళు టైం ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇందులో చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి.
రైట్, ఒక్కసారి ఇంతసేపు మనందరి ముందు వీళ్ళు ప్రదర్శన అందించారు కాబట్టి ఒక్కసారి వీళ్ళందరినీ పరిచయం చేసుకుందాం వ్యక్తిగతంగా. ఒకసారి మీరంతా ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేసేయండి. ఎట్లాగో మీరు బయటికి వెళ్ళే పరిస్థితి కూడా.